ఏపీ మున్సిపల్ వర్కర్లు ఆందోళన చేపడుతున్నారు. నెల్లూరు నగరంలో గత 4 రోజుల నుంచి ఎక్కడ చెత్త అక్కడే నిలిచిపోయింది. మున్సిపల్ కార్మికులు సమ్మె బాటలో పడటంతో నెల్లూరు నగరమంతా వాతావరణం కూడా గందరగోళంగా మారింది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఏదైతే మున్సిపల్ కార్మికులకి గతంలో ఇచ్చిన హామీలు ఉన్నాయో నెరవేర్చాలని చెప్పి మున్సిపల్ కార్మికులు అంటున్నారు. ఒక తట్టు మున్సిపల్ కార్మికులు, మరో సైడు అంగన్వాడీ వర్కర్లతో ఆందోళనలతో నెల్లూరంతా ఉద్రిక్తతంగా మారింది.
Retirement benefits, retirement benefits.
ఊకొట్టింది, ఊకొట్టింది, ఊకొట్టింది. సరే సరే అండి. ఇందులో
కనీస వేతనం 26,000 రూపాయలు. వర్ధిల్లాలి అంగన్వాడీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ కార్మికుల ఐక్యత. కనీస వేతనం, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా.
అందరికీ నమస్కారాలు. నూతన సంవత్సర సందర్భంగా NLR news channel అధినేతకి, వాళ్ళ యొక్క సిబ్బందికి అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తాను.
సోదర సోదరులారా, ఈరోజు మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 6 రోజుల నుంచి నిరవధిక సమ్మెలో ఉన్నారు. ఈ సమ్మెను పరిష్కరించేటువంటి దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించకుండా ఈరోజు కవ్వింపు చర్యలకు పాల్పడి పోటీ కార్మికులను దింపేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. అందుకనే మేము ఒకటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇచ్చినటువంటి హామీనే మేము అడుగుతా ఉన్నాం. మేమేం గొంతెమ్మ కోరికలు అడగటం లేదు. మీరు ఈ రకంగా దళితులను పంపించి దళితుల మధ్య తగాదా పెట్టే ప్రయత్నం చేయబాకండి. దయచేసి మా సమ్మెను విరమించే దిశగా ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.